ఈ పేరుతో ఉన్న స్త్రీ మీనరాశి వారికి పెద్ద శత్రువు. ఏప్రిల్ నెల పంతొమ్మిది ఇరవై తేదీలో జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి పూర్తి జాతకం. ఈ విషయంలో జాగ్రత్త. ఈ పేరుతో ఉన్న స్త్రీ మీనరాశి వారి జీవితాన్ని ఏ విధంగా మార్చబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు ఏప్రిల్ నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో మీకు జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధనయోగం ఉంటుంది. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటించాలి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన అనుకున్నది త్వరగా దక్కుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీకు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ముఖ్యంగా పి అనే పేరుతో మొదలయ్యే స్త్రీ, అంటే పి అంటే ఇంగ్లీష్ అక్షరం పి కానీ లేదా తెలుగు అక్షరం పాగుణితంలో ఏదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ కారణంగా మీకు ఈ సమయంలో ఆపద అనేది పొంచి ఉంది. మీకు ఆ స్త్రీ ఒక పెద్ద శత్రువుగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ముఖ్యంగా ఏప్రిల్ నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జాతకంలో మార్పులు అనేవి మనం చూడబోతున్నామండి.
వీరు కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, మేలు జరుగుతుంది. ధన సంపాదనలో విజయం సాధిస్తారు. చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయండి, మేలు జరుగుతుంది. అంతేకాదు ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సభ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు అనేవి అసలు వద్దు. ఆధ్యాత్మికత ద్వారా అంతర్గత శక్తిని పెంపొందించండి. మీకు ముఖ్యంగా ఈ వారం మధ్యలో ఒక ముఖ్యమైన పనిలో విజయం సాధిస్తారు. జీవితం శాంతియుతంగా సాగుతుంది. నవగ్రహాలను ధ్యానించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కూడా అనుకూలంగానే ఉంటుంది. మీ జీవితం చాలా ముఖ్యమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారండి. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించని రీతిలో అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి నుండి సంతాన విషయాల్లో తోడ్పాటు కూడా లభిస్తుంది. స్త్రీలకు ఇప్పటి వరకు కూడా ఏవైతే అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నీ కూడా తొలగుతాయి. మరియు ఉత్తమ ఆశించిన ఫలితాలు కూడా ఏర్పడతాయి. కుటుంబ జీవన ప్రయాణాలు మెరుగవుతాయి. సమాజంలో నూతన హోదాను ఏర్పాటు చేసుకుంటారు. జీవిత భాగస్వామి నుండి అంతా కూడా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలతను తెస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో ఉండబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులకు జన్మశని, ఏలినాటి శని ప్రభావము చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము కూడా జరగవచ్చు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం కనిపిస్తోంది. ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించవచ్చు. మనుష్య ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలత ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలి అని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూలతనిచ్చే ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గొడవలకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు.
ఆరవ స్థానమునందు కేతు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యం అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు పాటించాలని సూచన. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం వలన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయి మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశి శని రాశి అయితే స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన విషయాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఉండదు, వీరి ఆలోచనలో కూడా ఉండదు. వీరు చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకము ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.